Hi friends, welcome to our channel. ఈ రోజు మీరు వినబోయే కథ పేరు సూది తెచ్చిన సౌభాగ్యం. ఆ కథ ఏంటో చూద్దాం, కథలోకి వెళ్దాం. పూర్వం కోసల దేశంలో ముగ్గురు మిత్రులు ఉంటారు. వారిలో ఇద్దరు నంద సునందులు ధనవంతులు, మూడో వాడు ఆనందుడు గర్భ దరిద్రుడు. ఇతనికి చేతనైన పని తాళ్ళు పేనడం. ఈ పని చేసుకునే తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. ఆనందుడిని ఏ విధంగానైనా ధనవంతుణ్ణి చేయాలన్నది నంద సునందుల ఆలోచన. వ్యాపారం చేయడానికి పెట్టుబడి అవసరం కదా. పెట్టుబడికి ధనం సహాయం చేస్తే కాలం కలిసి వస్తే ఆనందుడు కూడా బాగా ధనం సంపాదించి ధనవంతుడుగా మారతాడు. కనుక ఆనందుడికి కొంత ధనం సహాయం చేద్దాం అని చెప్తాడు నందుడు. నువ్వన్నది కూడా నిజమే, కానీ ఎంతమంది ధనవంతులు దరిద్రులై పోవడం లేదు. కాలం కలిసి వస్తే పెద్ద పెట్టుబడి లేకుండానే ధనవంతులుగా మారవచ్చు అని అంటాడు సునందుడు. బాగా ఆలోచించి నందుడు మర్నాడు ఆనందుడికి రెండు వేల రూపాయలిచ్చి వాటితో ఏదైనా వ్యాపారం చేసుకుని ధనం సంపాదించుకోమని చెప్తాడు. ఆనందుడు అందుకు సంతోషించి రెండు వేల రూపాయల్లో ఐదు వందల రూపాయలు ఖర్చులకు తీసి మిగిలినవి తన తలపాగాలోనే భద్రంగా మూట కట్టి ఇంటికి కావలసిన సరుకులు కొనడానికి బజారుకు బయలుదేరతాడు. దురదృష్టవశాత్తు దారిలో ఒక పక్షి ఎక్కడి నుండో వచ్చి ఆనందుడి తలపాగాలో మూటను చూసి అందులో ఏదో ఉందనుకొని తన్నుకొని పోతుంది. పదహైదు వందల రూపాయలు రేక్కలొచ్చి ఎగిరిపోయినందుకు ఆనందుడు చాలా బాధపడతాడు. తర్వాత కొద్ది రోజులకి నంద సునందులు ఆనందుడి ఇంటికి వచ్చి చూస్తారు. తమ స్నేహితుడి పరిస్థితిలో ఎటువంటి మార్పు లేనందుకు కారణం అడిగి తెలుసుకుంటారు. అప్పుడు ఆనందుడు, ఏం చెప్పమంటావు, నా తలరాత, నా అదృష్టం బాగలేదు. బంగారాన్ని ముట్టుకున్నా మట్టిలాగా మారిపోతోంది. నాకు పట్టిన దురదృష్టాన్ని మీరు ఎంతగా తరిమి కొట్టాలని చూస్తున్నా అది నా వెంటబడి నన్ను వదలకుండా ఉంది. నేనేం చేయమంటావు? నేను చాలా జాగ్రత్తగానే తలపాగాలో డబ్బును చుట్టుకుని పెట్టుకున్నా, కానీ ఏదో పక్షి వచ్చి ఆ నా తలపాగాను తన్నుకొని పోయింది అని ఆనందుడు విచారంగా చెప్తాడు. ఆనందుడు చెప్పిందంతా విని నిజమేనని నమ్ముతాడు నందుడు. కానీ ఇదేంట్రా, ఈ చిత్ర విచిత్రాలన్నీ ఆనందుడికే జరుగుతున్నాయి అని అంటాడు సునందుడు. సరేలే, ఇక జరిగిందేదో జరిగిపోయింది, నువ్వేం బాధపడకు అని చెప్పి భుజం తట్టి ధైర్యం చెప్పి మరోసారి రెండు వేల రూపాయలిచ్చి నందుడు, ఈసారి అయినా డబ్బును భద్రంగా ఉంచుకొని ఈ డబ్బు సహాయంతో ఇంకా ఎక్కువగా ఎలా సంపాదించాలో తెలుసుకో అని సలహా ఇస్తాడు నందుడు ఆనందుడికి. ఈసారి ఆనందుడు తనకు కావలసిన డబ్బు తీసుకుని మిగిలినవి తవుడు తట్ట అడుగున భద్రంగా దాచి బజారుకు వెళ్తాడు. అతను తిరిగి వచ్చి చూస్తే తవుడు తట్ట కనిపించదు. భార్యను అడుగుతాడు, ఉప్పమ్మేవాడు వచ్చినాడు, నా దగ్గర డబ్బులు లేవు, అందుకని తవుడు తట్ట అమ్మి రెండు సేలు ఉప్పు కొనుక్కున్నాను నేను అని చెప్తది భార్య.
ఆనందుడికి పట్టరాని దుఃఖం వస్తది. ఎవ్వరికి చెప్పుకోలేని నిస్సహాయత. తనకు డబ్బు దక్కించుకునే యోగం లేదని తెలుసుకుంటాడు. కొండంత దరిద్రానికైనా గోరంత అదృష్టమైనా ఉండాలంటారు, ఇందుకేనేమో అని తనకు తాను ధైర్యం చెప్పుకుంటాడు. మరికొద్ది రోజులకి నంద సునందులు మళ్ళీ వస్తారు. జరిగిందంతా తెలుసుకుని ఆశ్చర్యపోతారు. ఈసారి ఆనందుడు చాలా దీనావస్థలో ఉన్నట్లు కనిపిస్తాడు. అంటే అతని బట్టలు చిరుగులు కూడా కుట్టుకోలే. ఏంట్రా ఇలా ఉన్నావు, కనీసం ఆ చిరుగులైనా కుట్టుకుని బట్టలు వేసుకోవచ్చు కదా అంటారు స్నేహితులు. ఏం చెప్పమంటావు, ఈ చిరుగులు కుట్టుకోవడానికి ఇంట్లో సూది కూడా లేదని ఎలా చెప్పమంటావు అంటాడు ఆనందుడు. అప్పుడే సరే పద అని బజారుకు తీసుకెళ్లి సూదుల పొట్లం కొని సునందుడు ఆనందుడికి ఒక సూది ఇచ్చి నీ భార్య చేత చిరుగులు కుట్టించుకో అని చెప్పి ఇక వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ రోజు రాత్రి పక్కింటి బెస్తవాడి భార్య ఆనందుడు భార్య దగ్గరికి వచ్చి, అక్క మీ ఇంట్లో సూది ఉంటే కాస్త ఇస్తావా? రేపు ఉదయమే మా వాళ్ళు వలలు పట్టుకొని చేపలు పట్టాలనుకుంటున్నారు. వలకు చిరుగులు కుట్టుకొని వల బాగు చేసుకోవాలి. వలలో మొదటగా పడిన చేపలు మీకిస్తాం లేండక్కా అని చెప్తది ఆమె. సరేనని ఆనందుడు భార్య ఆమెకు ఇంట్లో ఉన్న సూదిని ఇస్తాది. ఆ మరునాడు సాయంకాలం చేపలతో తిరిగి వచ్చిన బెస్తవాడు తన కూతురు చేతికిచ్చి ఆనందుడి ఇంటికి పెద్ద చేపను పంపిస్తాడు. కూర వండుదామని ఆనందుడి భార్య ఆ చేపను కోసి చూసేసరికి అందులో పెద్ద గాజు ముద్ద లాంటిది దొరుకుతుంది. ఆ గాజు ముద్దతో ఆనందుడి పిల్లలు వీధిలో ఆడుకుంటా ఉంటారు. అది చూసిన ఒక నగల వ్యాపారి ఆనందుడి దగ్గరికి వచ్చి, ఆ గాజు ముక్కను నాకు అమ్ముతావా ఆనందయ్య, నీకు పదివేల రూపాయలు ఇస్తాన్లే అని అడుగుతాడు వ్యాపారి. కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు పుడతారు అంటారు కదా, అదేదో కాదు, ఇదే సరైన సమయానికి సరైన నిర్ణయం తీసుకోవడం అన్నమాట. అదేదో చాలా విలువైన గాజు ముక్కై ఉంటదని అనుమానం వచ్చిన ఆనందుడు దానిని అమ్మడానికి ఒప్పుకోడు. ఆ రోజే దానిని నగరానికి తీసుకొని పోయి రత్నాలు అమ్మే వ్యాపారికి చూపిస్తాడు. నిజానికి అదొక అమూల్యమైన వజ్రం. దానిని పెద్ద వ్యాపారి ఐదు వేల రూపాయలు ఇచ్చి కొనుక్కుంటాడు. ఆ డబ్బుతో ఆనందుడు ఒక మంచి ఇల్లు కొనుక్కుంటాడు. తాళ్ళు పేనడానికి కర్రలతో యంత్రాన్ని తయారు చేయించుకుంటాడు. తాళ్ళ పరిశ్రమ ఏర్పాటు చేసుకుంటాడు. ధనవంతుడైపోతాడు. ఇలా ఆనందుడు అకస్మాత్తుగా ధనవంతుడయ్యాడన్న వార్త తెలియంగానే అతని మిత్రులు నంద సునందులు అతన్ని చూడ్డానికి వస్తారు. నేనిచ్చిన డబ్బు పెట్టుబడి పెట్టే కదా నువ్వు ఇంత ధనం సంపాదించి ధనవంతుడివయ్యావు, నిజమే కదా అని అడుగుతాడు నందుడు. ఆనందుడు జరిగిందంతా పూసగుచ్చినట్లు మిత్రులకు చెప్తాడు. ఆహా, ఇది కదా కాలం కలిసి రావడం అంటే. నేనిచ్చిన సూదితోనే ఆనందుడు ధనం సంపాదించుకున్నాడు చూసావా అని అంటాడు సునందుడు. ఈసారి నందుడికి నమ్మాలనిపించదు. ఆనందుడు తన డబ్బుతోనే ధనవంతుడై ఆ సంగతి కప్పిపుచ్చడానికి ఈ కళ్ళబొల్లి కబుర్లు చెప్తున్నాడని ఇదంతా అబద్ధమని అనుకుంటాడు నందుడు. మిత్రులు ముగ్గురు కలిసి ఆనందుడు కొత్తగా కట్టించిన ఇల్లు వెనకాల ఉన్న పెరట్ని చూడ్డానికి వెళ్తారు. వాళ్ళు పెరట్లోకి వెళ్ళేసరికి ఆనందుడు పిల్లలు ఒక చెట్టెక్కి దాని మీద ఉన్న పెద్ద పక్షిగూడు కింద పడేస్తారు. అందులో ఆనందుడు తలపాగా కనిపిస్తది. దానిలో మూట కట్టి ఉన్న పదహైదు వందల రూపాయలు దొరుకుతాయి. సంతోషంగా అక్కడి నుండి వాళ్ళు గేదెల దగ్గరికి వస్తారు. అదే సమయంలో బజారు నుంచి నౌకరు ఒకడు తవుడు తట్టకొని తెస్తాడు. నౌకరు తవుడు తీసి కుడితిలో పోస్తుండగా బంగారు నాణ్యాలు కొన్ని వాడి చేతిలోకి వస్తాయి. తట్ట బోర్లించి చూసేసరికి ఆనందుడు రెండోసారి పోగొట్టుకున్న డబ్బు కూడా దొరికిపోతది. ఇదంతా చూడగానే నందుడికి ఆనందుడి మాటలు నిజమేనని నమ్మకం కుదిరిపోతది. సునందుడు చెప్పినట్లు కలిసి వస్తే ఐశ్వర్యం రావడానికి సూదైనా చాలునని నందుడు మనసులో అనుకుంటాడు. నంద సునందుల కోరిక నెరవేరింది. ఆనందుడు ధనవంతుడు అయిపోతాడు. అందరూ సంతోషంగా ఉంటారు. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరో కథతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.